విధంగా ముందుకు పోతున్నాం. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మాట వినే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించే అవకాశం లేదు.
Okay, right sir. ఇప్పుడు మస్తాన్ రావు గారి దగ్గర వెళ్దాం. మస్తాన్ రావు గారు, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మనం చెప్పారో, మనం వెంకటరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, అలాగే రామ్మూర్తి గారు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక సంబంధించింది మేము ఎన్ని చేసినప్పటికీ కొంతమంది కావాలని అబద్ధాలు మా మీద వేసి పక్కదారు పట్టిస్తున్నారు. కాబట్టి ఈ రజతోత్సవాలకు సంబంధించిన సిల్వర్ జూబ్లీలో మా పార్టీ వైఖరిని టోటల్గా మేము ప్రజల ముందుకు పెడతాం. మేము చేసిన ఏదైతే సాధించామో ప్రజలందరికీ తెలుసు, ప్రతి ఒక్కరి నోట కూడా మేము చెప్పే విధంగా చేస్తామని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి మస్తాన్ రావు గారు?
జమీల్ గారు, ఇప్పుడు కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో వర్ణకృతులు ఖచ్చితంగా కొంత చేశారు తెలంగాణ. అయితే ప్రజలు ఆశించిన స్థాయిలో అది లేదు కాబట్టి ఆయన అధికారం దూరం పెట్టారు. అది వాస్తవాన్ని అంగీకరించాలి, రామ్మూర్తి గారు కూడా అంగీకరించాలి. లేకపోతే ఎందుకు అధికారం దూరం అవుతారు చెప్పండి? కేవలం కాంగ్రెస్ పార్టీ మాయ మాటలో సూపర్ 6 లేకపోతే బీజేపీ వాళ్ళు అంటున్నట్టు కొంతకాలం చెప్పేవాడు ఈవీఎంలో అవన్నీ కాదు కదా. సో మరి 2000 విభజించినప్పుడు కూడా కేసీఆర్ మీద ఎందుకు నమ్మకం పెట్టుకున్నారు? సో ఆయన తెలంగాణ సాధించి పెట్టారు, తెలంగాణ మీద విజన్ మీద ఆయన ఇది ఉంది, బంగారు తెలంగాణ ఏ విధంగా సాధించవచ్చు. అఫ్కోర్స్ నేను ఇంకోటి కూడా విమర్శిస్తాను, ఆయన దళిత ముఖ్యమంత్రి చేస్తానని చేయకపోయినా కూడా యాక్సెప్ట్ చేశారు. రెండోసారి జనాలు ఓకే చేశారు ఆయన, అది కూడా గుర్తుంచుకోవాలి మనం.
Yes
ఇప్పుడు ఏంటంటే ప్రజలు సమాధానం చెప్పాల్సిన అంశాలు అనేక ఉన్నాయి. ఏంటంటే గతంలో ఆయన ప్రోత్సహించిన ఫిరాయింపుల విధానం ఇప్పుడు ఆయన మెడకు చుట్టుకొని వాళ్ళ పార్టీని దెబ్బతీసే పరిస్థితి వచ్చింది.
yes
so దానికి కూడా దానికి సమాధానం చెప్పాలి, ఆయన ఇప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. రెండోది ఏంటంటే గతంలో హైదరాబాద్లో సభ పెట్టినప్పుడు కేసీఆర్ గారు ఏదైతే తన బలాన్ని చూపించాలనుకున్నారో ఆశించిన మేరకు చూపించలేకపోయారు, అంత రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు కూడా 38 మంది 39 మంది ఎమ్మెల్యేలు ఉంటే దానిలో చాలా మంది 28 మంది మాత్రం వెళ్ళారు. వాళ్ళకేంటి వరంగల్ అది నల్గొండ, అదేవిధంగా మనకి పక్కన కొన్ని ఖమ్మం బోర్డర్లో ఈ కాన్సన్ట్రేట్ చేస్తా ఉన్నారు ఏంది జన సమీకరణ. అదేవిధంగా 28 మంది ఎమ్మెల్యేలకి, కొంతమంది ఎమ్మెల్సీలకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి పెట్టారు, టార్గెట్లు పెట్టారు. ఇప్పుడు కనీసం 5 నుంచి 10 లక్షల మధ్య ఖచ్చితంగా రావాలి, 10 లక్షలనే చెప్తున్నారు కానీ మినిమం 5 లక్షల పైన రావాలని అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు.
yes
ఇప్పుడు ఆయన సజ్జనార్ గారిని కలిసి వాళ్ళ పార్టీ అనుబంధ విభాగాల వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా, ఎందుకంటే 9,154 బస్సులు మాత్రమే ఉన్నాయి టీఎస్ఆర్టీసీకి మొత్తం మీద చూసుకుంటే, దానిలో ఆయన 3,000 బస్సులు అడుగుతున్నారు. జనరల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లాంటి ఇక్కడ రాష్ట్రాల్లో ప్రత్యర్థి పార్టీలు ఏదన్నా సభలు పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వరు, అద్దెలకు కూడా ఇవ్వరు, వాళ్ళు డబ్బులు కడతా ఉన్నా ఇవ్వరు. మరి అక్కడ కాంగ్రెస్ పార్టీ హుందాగా వ్యవహరిస్తుందా, లేకపోతే ఇప్పుడు సజ్జనార్ గారు దాన్ని ఏ విధంగా చూసి వాళ్ళకి వెహికల్స్ బస్సులు అరేంజ్ చేస్తారనేది చూడాలి. అయితే ఏంటంటే ఇలా నియోజకవర్గానికి 5 నుంచి 10,000 మంది టార్గెట్ పెట్టి తీసుకొస్తున్నప్పటికీ కూడా 119 నియోజకవర్గాల నుంచి కూడా ఎంత మేర, ఎందుకంటే కేసీఆర్ గారు అసెంబ్లీ సమావేశాలకు ముందు సమావేశం పెడితే 39-40 మందిని పిలిస్తే చాలా కొంతమంది గైర్హాజరైన పరిస్థితి కూడా ఉంది. సో ఆ నేపథ్యంలో బీజేపీ వైపు చాలా మంది చూస్తున్న పరిస్థితి, కాంగ్రెస్ వైపు చాలా మంది వెళ్ళిపోయిన పరిస్థితి, సుప్రీంకోర్టు అక్షంతలు వేసిన నేపథ్యంలో మరి టిఆర్ఎస్ వైపు ప్రజలు వాళ్ళ పార్టీ నాయకులు తిరిగి వస్తారా, తిరిగి వాళ్ళ సొంత గుడికి చేరుకుంటారా, లేదా ప్రజలు ఏ విధంగా మళ్ళీ కేసీఆర్ మాటల్ని పరిగణలోకి తీసుకొని ఆయనకి మద్దతు ఇస్తారు?
Right right.
ఇవన్నీ కూడా కేసీఆర్ ముందున్న సవాళ్ళు, బీఆర్ఎస్ ముందున్న సవాళ్ళు.